మొన్న మేడ్చల్ జిల్లా మేడ్చల్ జిల్లా మేడ్చల్ MPDO ఆఫీసులో మెదక్ జిల్లా రైతు ఆ ఊర్లో ఉపాధి లేకపోతే భార్య పిల్లలు తీసుకొని మేడ్చల్కి వచ్చిండు. ప్రైవేటు కంపెనీలో జీతం ఉండి బతుకుతున్నాడు ఆయన. ఆయన ఊరు చిట్టాపూర్. MPDO ఆఫీస్ కాడ పోయి ఉరేసుకొని చచ్చిపోయిండు. ఒక చిట్టు రాసిపెట్టిండు. చాలామందికి ఎక్కడెక్కడ ఎవరెవరు చచ్చిపోతున్నారో పేపర్లు రాకుండా రేవంత్ రెడ్డి మాయ చేస్తుండొచ్చు, కానీ ఇవన్నీ ఎక్కడ పోవు, రాసి పెడుతున్నాం, లెక్క పెడుతున్నాం మేము. ఆయన అన్న మాట ఏంటంటే, మా అమ్మ నేను, మా అమ్మ నాతో పాటుగా రేషన్ కార్డులో ఉన్న కర్మానికి మా అమ్మకో తొంభై వేల రూపాయలు అప్పు ఉంది, నాకో రెండు లక్షల రూపాయలు అప్పు ఉంది, ఇద్దరిది కలితే మూడు లక్షల అప్పు ఉంది. మా అమ్మది నాది ఒక రూపాయి కూడా మాఫీ కాలేదు. రేవంత్ రెడ్డి గారు, నా కుటుంబం ఏర్పడి చాలా రోజులు అవుతుంది, మా అమ్మ వేరు మేం వేరు అని చెప్పి దరఖాస్తు పెట్టుకున్నాం, కానీ కనికరం రాలే. నా రుణమాఫీ కానందుకు నా జీవితం మీద విరక్తి చెంది నా అప్పులు తీరవని భావించి, నా కుటుంబం రోడ్ల మీద పడుతుందని చెప్పి భావించి నేను ఊరేసుకొని చచ్చిపోతున్నానని చెప్పి ఉత్తరం రాసి పెట్టిపోయిండు ఒక నాలుగు రోజుల క్రితం మేడ్చల్లో MPDO ఆఫీస్ కాడ. మొన్న ఒక ఆయన మళ్ళా మందాకి చచ్చిపోయిండు. ఒక ఆయన నాగర్కర్నూలు చచ్చిపోయిండు. ఏ చెర్ల అయితే తన భూమి మునిగిందో, ఏ చెర్ల అయితే తన భూమి మునిగిందో దరఖాస్తు ఇచ్చింది కలెక్టర్కి. అయ్యా, నేను తేల్త తేలేటప్పుడు దున్నుకున్న ఈ భూమిని, కానీ తేల్తలేదు, ఇప్పుడు మొత్తం చెరువంతా మూడు వందల అరవై రోజులు నీళ్ళతో నింపుతున్నారు. నేను దళిత బిడ్డను, నాకున్న ఎకరమే రెండు ఎకరాల భూమి ఉంది, నా కుటుంబానికి భుక్తికి ఇది మాత్రమే, నాకు రెండు ఎకరాల భూమి మునిగింది, నాకు రెండు ఎకరాల భూమి బయట ఇవ్వండి, నేను వ్యవసాయం చేసుకుని బతుకుతా అని చెప్పుకున్నాడు. కానీ ఇయ్యలే. ఇవ్వకపోతే ఆ రైతు ఆ రైతు అదే భూమిలో అదే భూమిలో నీళ్లు ఉండంగా ఒక తుమ్మ చెట్టు అలా ఉంటే ఆ తుమ్మ చెట్టుకు ఉరేసుకొని ఉత్తరం రాసి పెట్టి చచ్చిపోయిండు ఆ నాగర్ కర్నూలులో. ఇట్లా చాలామంది చాలామంది. మొన్న నేను ములుకు పోయినా, నల్లగొండ పోయినా, ఖమ్మం పోయినా, రాకాశి తండ, రాకాశి దాని పేరు రాకాశి తండ. వరదలు వస్తే తొమ్మిది ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. తొమ్మిది ఫీట్లు అంటే స్లాపులు అన్నీ మొత్తం మునిగిపోయినాయి. దొంగలు పడితేనన్నా ఒక వస్తువు ఉంటుంది, ఒక వస్తువు పోతుంది, కానీ మొత్తానికి ఒక సర్వస్వం కోల్పోయి కట్టుబడితో ఉన్న వాళ్ళు కన్నీళ్ళు పెడుతున్నారు. మేము పోయి పలకరిస్తే, అయ్యా వారం రోజులు అవుతుంది, వారం రోజులు అవుతుంది, ఐదు పైసల బిల్ల కూడా ఇప్పటికీ మాకు సాయం అందలేదు.
మేము ఎట్లా బతకాలని చెప్పి వాళ్ళు కన్నీళ్ళు పెడుతున్నప్పుడు దుఃఖం వచ్చింది మాకు. అంటే ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, ఇవాళ తొమ్మిది నెలలకే అని నేనంటే మీరు అంటారు మూడు నెలలకని, అంటే మూడు నెలల ముచ్చట్లాగా మూడు నెలలకే ప్రజల్ని మోసం చేసిన, వంచిన, ప్రజల కళ్ళలో మట్టి కొట్టిన ప్రభుత్వం ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అవునా కాదా? మొట్టమొదటి తేల్చాల్సింది నల్లగొండ జిల్లా. పన్నెండు ఉంటే పదకొండు గెలిపిస్తుంది. ఎంపీ ఉంటే మొత్తం ఐదు లక్షల పైచిలుకు మెజార్టీ. అందరికంటే మొత్తం తెలంగాణలో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించిన సీటు నల్లగొండ పార్లమెంట్ సీటు. నేనంటున్నా ఇవాళ మిమ్మల్ని, ఇది మొత్తం తెలంగాణలో చైతన్యవంతమైన జిల్లా కూడా ఈ జిల్లానే, చైతన్యవంతమైన కూడా జిల్లా ఈ జిల్లానే. ఎక్కడ కలిసినా చర్చ పెట్టోళ్ళు మీరే కాబట్టి దయచేసి ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏంటివి? ఒక స్కీమ్ గురించేమో సోనియా గాంధీ గారు వచ్చి ఓపెన్ చేసిండ్రు, ఒక స్కీమ్ గురించేమో ప్రియాంక గాంధీ వచ్చి ఓపెన్ చేసింది, ఒక స్కీమ్ గురించి రాహుల్ గాంధీ వచ్చి ఓపెన్ చేసిండ్రు. ఇట్లా అన్ని ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై రకాల పనిచేస్తా అని చెప్పి ఒక్క ఉచిత బస్సు ప్రయాణం తప్ప మొన్న ఈ రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ కూడా మీకు తెలుసు, చెప్పింది ఎంత చేసింది ఎంత నాకంటే ఎక్కువ మీకు ఎరకయ్యారు. చాలామంది రైతులు ఇవాళ ఇక అవుతుందేమో ఆగవుతుందో అని చెప్పి భావించి మాకు ఫోన్ చేస్తాను, రాజేంద్రన్న నువ్వు గట్టిగా మాట్లాడరాదే అంటాను. నేను మాట్లాడతా, నేను మాట్లాడడం కోసమే ఉన్నా, కొట్లాడడం కోసమే ఉన్నా, వాని భర్తం పట్టేదాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కానీ కానీ ఇవాళ ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు దేంతో సంబంధం లేకుండా, వైట్ కార్డుతో సంబంధం లేదు, నీకు దేంతో సంబంధం లేకుండా ఇస్తా అని చెప్పిండు. కానీ పదిహేడు వేల కోట్లు ఇచ్చినట్టు చెప్తాండు. కానీ ఆ పదిహేడు వేల కోట్ల రూపాయలు నిజమా అబద్ధమా తేల్చుకునే ఆస్కారం లేదు, లెక్క చెప్పేటప్పుడు అది లేడు. ఏదో కొద్దిమందికి వచ్చినాయి, కొద్దిమందికి రాలే. ఇవాళ మనం నల్లగొండ రైతాంగం, నల్లగొండ చెప్పారు మొట్టమొదటిగా మిస్టర్ రేవంత్ రెడ్డి, రైతులకు ఏ హామీ అయితే ఇచ్చినావో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసేంత వరకు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేని చెప్పి ఇలా పిడికిలు బిగించేటువంటి సందర్భం అవసరమైంది.